హాయ్ ఫ్రెండ్స్, మునగాకు శనగపప్పుతో కర్రీ చేసుకుందామండి. ముందుగా అరకప్పు శనగపప్పుని శుభ్రంగా టూ టైమ్స్ వాటర్తో కడుక్కోవాలండి. కడుక్కుని దానికి కుక్కర్ పెట్టేసుకోవాలండి. ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టేసేయాలండి. అది మరీ ఉడకనవసరం లేదు, పలుకు మీద ఉంటే దించేయవచ్చండి. మరి ఎక్కువ విజిల్స్ వస్తే మసక అయిపోతుంది. అది ఉడకబెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు ఆవాలు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మరి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఆనియన్స్ మొత్తం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా బాగుంటుందండి టేస్ట్. షుగర్ పేషెంట్లకు కూడా మంచిది మునగాకు తింటే. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మునగాకుని మంచిగా శుభ్రం చేసుకొని దాంట్లో వాటర్ వేసుకొని కడుక్కొని దీంట్లో వేయాలండి. కడాయిలో వేసుకోవాలి. మంచిగా అది మొత్తం కలుపుకోవాలండి. వేసి ఓ టూ టేబుల్ స్పూన్ కారము, ఉప్పు, తగినంత ఉప్పు, మీరు కారాన్ని బట్టి కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. మొత్తం వేసి కలుపుకోవాలండి. అంతే మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగుంటుందండి టేస్ట్ అయితే, మంచిగా ఉంది టేస్ట్ అయితే. కాకపోతే మంచిదని పిల్లలు కూడా తినరనుకొని చపాతీలో పెట్టాను, పిల్లలు కూడా తినేసారు. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. శనగపప్పు వేసాం కాబట్టి ఎవరైనా తింటారు. అది మంచిగా మగ్గిన తర్వాత శనగపప్పు ఉడకపెట్టుకున్నాం కదండి, అది తీసుకొచ్చి దీంట్లో వేయాలండి. కొద్దిగా వాటర్ ఉంటే నేనే వేసేసాను, కొద్దిగా ఆకు కూడా ఉడికిపోతుందని వేసేసాను. అలాగే కొద్దిగా ఐదు నిమిషాలు అలా మగ్గనిస్తే ఆకు మొత్తం ఉడికిపోతుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. మొత్తం కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసుకుంటే ఉడికిపోతుంది, మొత్తం మగ్గిపోతుంది ఆకు మొత్తం. టేస్ట్ కూడా బాగా వస్తుంది. కలిపేసుకొని కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర, కొద్ది ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలండి. టేస్ట్ బాగా వస్తుంది ఇలా మొత్తం వేసుకుంటే. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటే పిల్లలకు కూడా మంచిది. ఊర్లల్లో అయితే ఉట్టిగా దొరుకుతుందండి, ఇక్కడైతే మనం కొనుక్కొని తినాల్సి వస్తుంది అన్నీ. మొత్తం కలిపేసుకుంటే అయిపోయిందండి మునగాకు కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.